Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతూ ఒక గర్భిణీ స్త్రీ, నిండు గర్భిణీ స్త్రీ మృతి చెందింది. విషయానికి సంబంధించి ఆసుపత్రి సిబ్బంది, ఆశా వర్కరు విలేకరులతో మాట్లాడుతూ వైద్యుల పర్యవేక్షణలోనే మృతి చెందడం జరిగిందని తెలియజేశారు. అయితే ఈ భార్య గర్భంతో ఉండి గర్భిణీ స్త్రీ మరణం పొందిందనే వార్తను తెలుసుకున్న భర్త హతచేష్టుడయ్యాడు. కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి నెలకొంది. వివరాల్లోనికి వెళితే అనకాపల్లి జిల్లా ఎస్రేవరం మండలం చినగుమ్మలూరుకి చెందిన మహిళ డెలివరీ కోసం ఏరియా ఆసుపత్రికి వచ్చి చేరింది. మొదటి కాన్పు కూడా ఇక్కడే జరగడంతో రెండో కాన్పు కూడా ఇక్కడికే తీసుకొని వచ్చారు. ఈమె రెండో కాన్పుకు గత రాత్రి గ్రామానికి చెందిన ఆశా కార్యకర్త కూడా వచ్చి ఆమె దగ్గరే ఉంది. సుమారు తెల్లవారు మూడు గంటల ప్రాంతంలో వైద్యులకు సమాచారం అందించారు. ఉమ్మనీరు ఎక్కువగా రక్తనాళాల్లో కూడా పోవడంతో వారు ఆందోళన చెందారు. విషయం తెలుసుకున్న డాక్టరు సిబ్బంది ఆమె దగ్గరకు వెళ్ళినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. రిఫర్ చేసేందుకు కూడా అవకాశం లేకుండా ఉదయం డాక్టర్ వెళ్ళేసరికి ఆమె కొద్దిగా ఫిట్స్లా వచ్చి ఇబ్బంది పడుతున్నట్లు వైద్యురాలు విలేకరులకు తెలిపారు. అయితే ఆశా కార్యకర్త కూడా దగ్గరగా ఉండడంతో స్టాఫ్ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారని వారు తెలియజేస్తున్నారు. అయితే కొన్ని కేసెస్లో మాత్రమే ఇలా జరుగుతుందని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ సత్యనారాయణ కూడా విలేకరులకు తెలియజేశారు. అయితే ఇదే ఇదే విషయమై అక్కడ ఉన్న విలేకరులంతా ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ను కూడా ప్రశ్నించారు. ఆయన కూడా సమాధానం చెప్పడం జరిగింది. అయితే నైట్ డ్యూటీలో కూడా డాక్టర్ అందుబాటులో ఉన్నారని, స్టాఫ్ అందరూ కూడా అందుబాటులోనే ఉన్నారని, రూమ్లో తమకొక్కరికే కాకుండా మిగతా వారికి కూడా సేవలు అందించారనే విషయం తెలిసింది. అయితే గర్భిణీ స్త్రీ ఆకస్మికంగా మృతి చెందడాన్ని కుటుంబస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే కొన్ని కేసెస్లో మాత్రమే ఇలా జరుగుతుందని, ఇది అన్ఫార్చునేట్గా జరిగిందని, వైద్యులు అందుబాటులో ఉన్నారని ఆసుపత్రి వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు డాక్టరు, ఆశా వర్కరు మాట్లాడుతున్న విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
ఆవిడ పేరు మాబునిష. తర్వాత నిన్న డెలివరీకి డెలివరీ డెలివరీ అంటే చెకప్ కని వచ్చారండి. మేడం గారు జాయిన్ అవ్వమని చెప్పారట, జాయిన్ అయ్యారండి. తర్వాత రాత్రేమో పెయిన్స్ కోసం రాసి టాబ్లెట్ పెట్టారండి. పెయిన్స్ వచ్చాయండి. పెయిన్స్ వచ్చాయండి. తెల్లవారి ఆరు గంటల వరకు బాగున్నారండి. మరి ఆరు గంటల వచ్చిన తర్వాత ఉమ్మ నీళ్ళు లీక్ అయిపోవడం వల్ల నేను మేడం గారు రూమ్లోకి వచ్చానండి. మేడం గారిని కాకేసుకొని ఫాస్ట్గా వెళ్ళేటప్పటికి ఆవిడకి చేతిలో ఇలా ఇలా గట్టిగా పట్టేసుకొని ఇలాగ ఇలాగ అనేసేసి ఫిట్స్లాగా వచ్చిందండి. ఈలోగా మేడం గారు వచ్చి ట్రీట్మెంట్ చూసుకున్నారండి.
నువ్వు రాత్రి ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నానండి.
ఆవిడ ఆవిడ దగ్గర ఉన్నావా?
ఆవిడ దగ్గర ఉన్నారండి డాక్టర్. నేను
ఇప్పుడు స్టాఫ్ ఉన్నారండి అప్పుడు జరిగినప్పుడు?
ఉన్నారండి, స్టాఫ్ ఉన్నారండి.
అందరూ చూసుకున్నారు, జాగ్రత్త చూసారా?
అందరూ బాగా చూసుకున్నారండి.
అంటే ఆవిడ అంటుంది ఎవరు పట్టించుకోలేదు సరిగా అంటున్నారు ఆవిడ.
లేదు లేదు, వాళ్ళు కూడా చా- చాలాసార్లు అంటే నేను పిలిచిన పిలవకుండా కంపల్సరీగా ఆవిడ నాలుగైదు సార్లు స్టాఫ్ వచ్చి బీపీ చూసేవారండి.
ఉమ్.
తర్వాత బేబీ హార్ట్ బీట్ కూడా చాలా సార్లు అక్కడ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూసేవారు. ఆవిడకంగా ప్రత్యేకించి అయితే కాదు కానీ ఆ రూమ్లో ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ కూడా ప్రెగ్నెన్సీ వాళ్ళకి కంపల్సరీగా చూసేవారండి ఆవిడ.
అది ఈవిడ చనిపోవడానికి డాక్టర్ గారు రాలేకపోవడం నిర్లక్ష్యం కారణం అంటున్నారు.
ఆ.
అందుకు నిన్ను అడుగుతున్నాను. డాక్
ఆహా, లేదు లేదండి, మేడం వాళ్ళు పరిగెట్టి వచ్చారండి అప్పటికే. అవునండి.
ఏ ఊరు వీళ్ళది? ఏ ఊరండి?
ఎవరిదండి? మాదండి చిన్నగుండ్లూరు అండి. ఆవిడ కూడా చిన్నగుండ్లూరే సార్.
ఏం పేరు ఆవిడ పేరు?
ఏ పేరు?
ఎవరైనా మహాబునిష, ఎస్డి మహాబునిష.
నా పేరు డాక్టర్ చేతన అండి. నేను ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంలో గైనకాలజిస్ట్ కింద చేస్తున్నాను. పేషెంట్ షేక్ సయ్యద్ మొహమ్మద్ నిసా, రెండో కాన్పు, ముందు నార్మల్ డెలివరీ. నెలలు నిండాయి, ముప్పై ఎనిమిది వారాలు. కొంచెం కాల్పొంగులు అవి ఉన్నాయని చెప్పి డెలివరీ కోసం అని చెప్పి జాయిన్ చేశాము. ఆమెకు ముందు నార్మల్ డెలివరీ ఇక్కడ ఏరియా హాస్పిటల్లో అయిపోయింది, బాగానే. ఇప్పుడు డెలివరీ కోసం అని జాయిన్ చేశాము. బీపీ అన్నీ బాగానే ఉన్నాయి, పేషెంట్ కండిషన్ కూడా బాగానే ఉంది. నొప్పులు రావడానికి టాబ్లెట్ పెట్టాం రాత్రి పన్నెండు గంటలకి. నొప్పులు చిన్న చిన్న నొప్పులు మూడు నాలుగు నుంచి చిన్న చిన్న స్టార్ట్ అయ్యాయి, పెద్ద నొప్పులు కాదు. ఏడు గం ఏడు గంటల వరకు పేషెంట్ అంతా బాగానే ఉంది. ఏడు గంటలకు ఉమ్మినీరు పోతున్నాయని చెప్పి చూడటానికి వెళ్తే అప్పుడు పేషెంట్ ఏమో ఫిట్స్ వచ్చినట్టు నురగ కారడం నోటి నుంచి అలాగ జరిగింది. సో ఫిట్స్ అవి తగ్గడానికి వెంట వెంటనే ఇంజెక్షన్స్ అవి ఇస్తున్నాం. ఈ లోపల హార్ట్ బీపీ పల్స్ అవన్నీ చూస్తుంటే సడన్గా ఫైవ్ మినిట్స్లో కార్డియాక్ అరెస్ట్ వచ్చేసి పేషెంట్ కొలాప్స్ అయిపోయారండి. సిపిఆర్ చేసాం కానీ పేషెంట్ని సేవ్ చేయలేకపోయాం.
అంటే రే ఈ కేసు ఎందుకు ఇలా ఫెయిల్ అయిందంటారు జనరల్గా?
ఇది చాలా అన్ఫార్చునేట్ అండి. ఇలాగ ఎవరికో కానీ జరగదు. సడన్గా ఏంటంటే ఉమ్మినీరు అనేది బేబీ పేషెంట్ రక్తనాళాల్లోకి ఉమ్మినీరు చేరితే అది గుండెలోకి వెళ్ళిపోతుంది. అది గుండెలోకి వెళ్ళిపోయి సడన్గా కార్డియా గుండె ఆగ కొట్టుకోవడం ఆగిపోయి కార్డియాక్ అరెస్ట్ వస్తుంది అనమాట. అది చాలా అన్ఫార్చునేట్. అలాంటి పేషెంట్స్ని సేవ్ చేయడం కూడా చాలా కష్టం.